ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు స్ట్రాంగ్ వార్నింగే ఇచ్చారు. ఎవరికి అంటే డ్రగ్స్ సరఫరా చేసిన ఎవరైనా, గంజాయి సరఫరా చేసినా, లేదంటే డ్రగ్స్ గంజాయి సరఫరా చేసే వాళ్ళకి ఎవరైనా సహకరించినా, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్. వాళ్ళ ఆస్తులు వాళ్ళని అరెస్ట్ చేయడమే కాదు, వాళ్ళ మీద కేసులు పెట్టడమే కాదు, వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తాము అంటూ వార్నింగ్ ఇచ్చారు. డ్రగ్స్ డీలర్తో సంబంధం పెట్టుకున్న, డ్రగ్స్ సరఫరా చేసిన, డ్రగ్స్ వినియోగించిన ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. డ్రగ్స్ మీద, గంజాయి మీద ఉక్కుపాదం మోపుతున్నాము అంటూ స్వయంగా, అంటే ఈ డ్రగ్స్ భూతాన్ని తరిమి కొట్టడం సాధ్యం చేసి చూపిస్తామంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అయితే ఈయన చెప్తున్నది ఒకటే, బాబు గారు చెప్పేది ఏంటంటే ఈ యుద్ధానికి అందరూ సహకరించాలి, కాదు కూడదని ఎవరైనా అడ్డొస్తే మాత్రం తొక్కుంటూ పోతాం, నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తాం అంటూ తీవ్ర వార్నింగ్ ఇచ్చారు. అంటే డ్రగ్స్ వద్దు బ్రో ఆ బ్యానర్ పట్టుకొని ర్యాలీ కిలోమీటర్ల మేర విద్యార్థులు, అలాగే సామాజిక ఉద్యమకారులు, మంత్రులు, పోలీసులతో కలిసి Chandrababu గుంటూరులో ఒక వాగ్దాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ఈ వ్యాఖ్యలు చేశారు. విద్యార్థులు స్థానికులతో ప్రతిజ్ఞ కూడా చేయించారు. యువతను గంజాయి అలాగే డ్రగ్స్కు బానిస చేసి సమాజాన్ని పీడిస్తున్న మాఫియాని తరిమేద్దామంటూ పిలిపించారు. ఇదే సమయంలో ఆయన తల్లిదండ్రులకు కూడా కీలక సూచనలు చేశారు. ఒక్కసారే కాదు, ఒక్కసారే కదా అని పిల్లల్ని తప్పు చేస్తే చూస్తూ ఊరుకోవద్దని హెచ్చరించారు. డ్రగ్స్కు ఒక్కసారి అలవాటు పడితే అది జీవితాలని, సమాజాన్ని, చివరికి రాష్ట్రాన్ని కూడా నాశనం చేస్తుంది అన్నారు. ఈ విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి అని కూడా Chandrababu సూచించారు. అంతేకాదు, పిల్లలు తప్పు చేసిన తల్లిదండ్రులకు శిక్ష పడుతుందని, వారు కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు కూడా పోతాయని హెచ్చరించారు. గంజాయి రవాణా సాగు చేసే వారికి అల్టిమేటం జారీ చేస్తున్న, సాగు చేసిన, బయట నుంచి తీసుకొచ్చిన, విక్రయించిన సహించేది లేదు. ఏజెన్సీ ఏరియాలో గంజాయి సాగు చేసే వారికి ప్రత్యామ్నాయాలు కూడా చూపించాం. ఇంకా అదే పని చేస్తామంటే చూస్తూ ఊరుకోం. ఇప్పటికే టెక్నాలజీతో డ్రోన్లు ఉపయోగించి నేర నియంత్రణ చేస్తున్నామంటూ కూడా స్పష్టం చేశారు. ఒక రకంగా డ్రగ్స్ ఎవరైనా వినియోగించినా, సరఫరా చేసినా, సరఫరా చేసే వాళ్ళకి సహకరించినా ఎవరినైనా సరే వదిలిపెట్టేది లేదు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.